హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రవ్వ వడియాలు తయారు చేసి చూపిస్తున్నాను. చూడండి, వడియాన్ని నూనెలో వేయంగానే చక్కగా తెల్లగా పువ్వులాగా విచ్చుకుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈ వడియాలు మనం చేసే క్వాంటిటీని బట్టి పాడవకుండా రెండు సంవత్సరాల పాటు ఉంటాయండి. ఈ వడియాలు ఎక్కువగా పప్పు, చారు, పులుసులు చేసినప్పుడు వేయించుకుంటుంటాము. నేను మాత్రం మా ఇంట్లో స్నాక్స్ ఏమి లేనప్పుడు మా పిల్లలు అడిగితే ఇవి కూడా వేయించి పెడతాను. విడిగా తినడానికి కూడా బాగుంటాయి. వడియాల రెసిపీస్లో నా చిన్నప్పటి నుంచి చూసిన రెండేనండి. ఒకటి మినపొడియాలు, రెండవది ravvavadiyaluvadiyalu. ఈ సమ్మర్లో ఖచ్చితంగా పెట్టుకుంటామండి ప్రతి సంవత్సరం కూడాను. మరి ఇలాంటి టేస్టీ వడియాల రెసిపీ చూసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Adi home diaries channel subscribe చేయండి. ఇప్పుడు ఈ రవ్వ వడియాలు టేస్టీగా నేను ఎలా చేశానో చెప్తాను. కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను నేను. ఆ రవ్వని ఏదైనా గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకుని కొలత కోసం కొలిచి పెట్టుకోవాలి. కేజీ రవ్వ పట్టే గిన్నె ఉంటే సరే, లేదంటే ఏదైనా చిన్న గిన్నె తీసుకుని ఎంత అవుతుందో చూసుకోవాలి. ఈ రవ్వ వడియాలకి ఒక గిన్నె రవ్వ అయితే ఎనిమిది గిన్నెల water తీసుకోవాలి. అందుకని కొలత మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. అలా అయితేనే వడియాలు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు రవ్వ కొలుచుకోవడం అయిపోయిన తర్వాత రవ్వని స్టవ్ మీద పాన్ పెట్టి వేయించుకోవాలి లైట్గా. ఇలా వేయించుకోవడం వల్ల రవ్వ మనం నీళ్ళలో పోసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇక్కడ రవ్వని ఉప్మాకు వేయించినట్లుగా ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. నేను బొంబాయి రవ్వతో పాటు రెండు గుప్పిళ్ళు బియ్యం రవ్వ కూడా వేసానండి. అది వేసేటప్పుడు చూపిస్తాను. ఈ రవ్వతో పాటు సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. ఒక రెండు వందల గ్రాముల నుంచి అరకిలో వరకు మీ ఇష్టం ఎలా అయినా తీసుకోవచ్చు. నేను ఒక రెండు వందల గ్రాముల సగ్గుబియ్యం నానబెట్టి ఉండొచ్చుకున్నాను. ఉదయం పూట తెల్లవారుజామునే నాలుగు గంటల ముందు నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం నానబెట్టే టైం లేకపోతే అప్పటికప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకుని వేసుకోండి. కంప్లీట్గా ఉడికిపోవాలి. అలా ఉడికిపోతేనే వడియాలు బాగుంటాయి. రవ్వ వేయించిన తర్వాత ఆ గిన్నె పక్కన పెట్టి మనం ఏ గిన్నెతో అయితే రవ్వ తీసుకున్నామో అదే గిన్నెతో ఎనిమిది గిన్నెలు నీళ్లు తీసుకోవాలి. నీళ్లు పోసిన గిన్నె స్టవ్ మీద పెట్టి మసలనివ్వాలి. ఈ టైంలో వడియాలకు కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కేజీ రవ్వకి ఒక యాభై గ్రాముల అల్లం, వెల్లుల్లిపాయ ఒకటి ఫుల్ తీసుకున్నాను, పొట్టు తీసేసుకోవాలి. పచ్చిమిర్చి పది తీసుకున్నాను, ఘాటుగా ఉన్నాయి. వాటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ అందరూ వేయరండి, తినేవాళ్ళు అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్లు బాగా వేడైన తర్వాత ముందుగా నానబెట్టి వండొచ్చిన సగ్గుబియ్యం వేసి కలపాలి. సగ్గుబియ్యం నానబెట్టినప్పుడు ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాసు నీళ్ళు పోసి నానబెట్టాలి. సగ్గుబియ్యం ముందే నానబెట్టడం వల్ల త్వరగా ఉడుకుతాయండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాతనే మిగతావి కూడా వేసి కలపాలి. ఇప్పుడు నేను చెప్పే విషయం తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. సగ్గుబియ్యం కంప్లీట్గా ఉడికిందని మనకు ఎలా తెలుస్తుందంటే అవి కంప్లీట్గా water లాగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తాయి. అదొక బండ గుర్తు, అది గుర్తుంచుకుంటే చాలు. ఇప్పుడు చూడండి, వేయించుకున్న బొంబాయి రవ్వలో రెండు గుప్పిళ్ళు బియ్యం రవ్వ కలుపుతున్నాను. ఈ బియ్యం రవ్వ రవ్వ వేయించినప్పుడు మనం రవ్వతో పాటు వేసి వేయించుకోవచ్చండి, లేదా ఎప్పుడైనా వేసుకోవచ్చు. నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఇలా రవ్వలో కలిపానండి. ఎక్కువ తీసుకున్నారనుకోండి వాటర్లో కలిపి వేయాలి, డైరెక్ట్గా వేయకూడదు. ఈ కొంచెం కూడా ఉండలు కడుతున్నాను భయం ఉంటే కనుక వాటర్లో కలిపి వేయండి. సగ్గు బియ్యం కంప్లీట్గా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్టు, నాలుగు పెద్ద స్పూన్లు జీలకర్ర, ఒక యాభై గ్రాములు నువ్వులు వేసుకుని కలపాలి.
ఇప్పుడు రెండు నిమిషాలు water మరిగిన తర్వాత ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. ఆ water మరిగేటప్పుడు జీలకర్ర మసాలాలు వేసే కదండి, ఆ ఫ్లేవర్ అంతా వాటర్లో దిగి చాలా బాగా తెలుస్తుందండి, మంచి వాసన వస్తుంది. ఇలా water రెండు నిమిషాలు మరిగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని రవ్వ ఒకసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోస్తూ కలపాలి. రవ్వ వేసేటప్పుడు ఇంకో మనిషి ఉంటే బాగుంటుందండి. వేసిన రవ్వ వేసేటట్టు కలుపుతూ ఉండాలి. బొంబాయి రవ్వ కాబట్టి వెంటనే చిక్కబడిపోద్దండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. బొంబాయి రవ్వ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, వేసిన వెంటనే కలుపుతుండగానే ఉడికిపోతుంది. రవ్వ పోసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. బొంబాయి రవ్వ త్వరగా చిక్కబడుతుంది కాబట్టి పక్కన వేరే గిన్నెలో స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. వేడి మీద ఉండగా పలచగా ఉన్నట్లు అనిపిస్తుందండి, చల్లారిన కొద్దీ బిసిగిపోతుంది. అందుకని వేడి నీళ్ళు పెట్టుకోవాలి కంపల్సరీగా. నేను ఈ స్టేజ్లో ఉండగా స్టవ్ ఆఫ్ చేశానండి, అయినా సరే చిక్కబడిపోయింది. నేను రవ్వను లోటాతో కొలిసాను కాబట్టి ఆ లోటాతో నాలుగు లోటాలు నీళ్ళు కలిసినాయండి నాకు. మళ్ళీ తర్వాతన స్టవ్ పై నుంచి దించిన తర్వాత కూడా వేడిగా ఉంటుంది కదండి గిన్నె, ఆ వేడికి రవ్వ దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత ఈ వడియాలు నేను సిల్క్ శారీ మీద వేశాను. ముందుగానే ఆ శారీని నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండి నీళ్ళేమి రాకుండా వండించాలి. తర్వాత ఆ శారీని ముడతలేమి రాకుండా చక్కగా ఫ్లాట్గా ఉన్న నేల మీద పరవాలి. తర్వాత వడియాల కోసం ఉడకబెట్టిన రవ్వని చిన్న గిన్నెలోకి తీసుకోవాలండి. చిన్న గిన్నెలోకి తీసుకుని మూత వేసేసి పక్కన ఉంచాలి, వేడి చల్లారకూడదు. ఇలా స్పూన్తో చిన్న చిన్నగా వేసుకోవాలి. మందంగా ఉన్న పర్లేదు, స్పూన్తో స్ప్రెడ్ చేసుకుంటాం అంటే సరేనండి. లేదంటే కనుక మీకు పలచగా రావాలంటే కనుక కొంచెం water కలుపుకొని వేసుకోవాలి. మందంగా ఉంటే అవి కంప్లీట్గా ఎండడానికి రెండు మూడు రోజులు టైం పడుతుందండి. పలచగా ఉన్నాయి అనుకోండి సాయంత్రం కల్లా ఎండిపోతాయి. ఈ వడియాలు వేయడానికి ఇద్దరు ముగ్గురు కంపల్సరీ ఉండాలండి, ఎందుకంటే పిండి త్వరగా ఆరిపోతుంది కదా, అందుకని ఎవరైనా ఉండాలి కంపల్సరీగా. ఒక పావు గ్లాస్ అనుకోండి ఒకళ్ళమే వేసేసుకోవచ్చు. నేను కేజీ రవ్వ తీసుకున్నాను కాబట్టి ముగ్గురు వేసాము. చూడండి, ఇది మరుసటి రోజు చూపిస్తున్నానండి ఉదయం పూట. ముందు రోజు రాత్రికి వడియాలని ఫ్యాన్ కింద ఫ్యాన్ వేసి ఆరబెట్టాలండి. ఎక్కడన్నా ఒకటి రెండు బిగుసుకోకుండా ఉన్నాయనుకోండి అవి కూడా బిగుసుకుంటాయి. వడియాలు తీసే ముందు శారీని ఇలా తిరగేసి కంపల్సరీగా నీళ్లు చల్లాలి. అలా నీళ్లు చల్లటం వల్ల మెత్తబడి వడియాలు ఈజీగా వస్తాయండి. నీళ్లు చల్లిన వెంటనే రావండి, ఒక ఐదు నిమిషాలు నానాలి. అలా నానిన తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. చీరని రెండు వైపులా ఇలా పట్టుకుని లాగితే వడియాలు లెగిసి వస్తాయండి నానిన తర్వాత. శారీ లాగినప్పుడు అలా వడియాలు పైకి రాకపోతే కొంచెంసేపు నానవండి. శారీ కంటుకున్న వడియాలు మనం చేతితో లాగాల్సిన అవసరం ఉండదు, ఇలా ఈజీగా వచ్చేస్తాయి. వడియాలు ఇలా తీస్తుండగానే తీసి తీసినట్టు గిన్నెలోకి వేసి ఎండలో పెట్టి ఆరబెట్టాలి. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో, ఇలా నీట్గా వచ్చేస్తాయండి. ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను బయట క్లాత్ వేసి ఎండలో పోసి ఆరబెట్టానండి. బాగా ఎండగా ఉన్న టైంలో ఒక గంట పాటు ఎండినాయి అనుకోండి చక్కగా ఆరిపోతాయి. నేను వడియాల్లో వేసిన నువ్వులు ఇప్పుడు తెలియడం లేదు, కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత చక్కగా తెలుస్తాయండి. బాగా ఆరిపోయిన తర్వాత మళ్ళీ వేడి తగ్గిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని మనం స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఉంటాయి. వేడి ఉండగానే డబ్బాలో పెట్టి మూత వేశారనుకోండి ఆవిరి వచ్చేస్తుందండి. అలా చేసినప్పుడు కూడా వడియాలు పాడవుతాయి. అందుకని మనం ఎండలోంచి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ కంప్లీట్గా వేడి తగ్గిపోయిన తర్వాత డబ్బాలో వేసుకుని స్టోర్ చేయాలి. ఇప్పుడు వేయించుకుని తినడానికి రెడీగా ఉన్న వడియాలు రెడీ అయిపోయినాయండి. నా చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీలో చేసే సమ్మర్ స్పెషల్ బెస్ట్ రెసిపీ ఇది. వడియాలు వేయించడానికి నూనె ఎప్పుడు వేడిగా ఉండాలండి. నూనెలో వేయంగానే వడియం అలా పొంగుతూ చక్కగా తెల్లగా రావాలి. తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ వడియాల రెసిపీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.